అయితే గుర్తుపెట్టుకో, నొప్పి కలుగుతుందంటే క్లీన్ అవుతున్నావు అని అర్థం. కాల్చబడకని స్వర్ణం మేలిమెట్టయిద్దా? ఏం తమ్ముడు, మేలిం కావాలంటే దానికి ఏం కావాలా? కాలిస్తేనేగా మేలిం చేస్తాడు. నువ్వు తీసుకెళ్ళి ఉంగరాలు నాలుగు ఉంగరాలు తీసి అలాగే ఇచ్చేసేయి అంటే ఎట్టిస్తాడు? భలేవాడు, దీన్ని మేలిం చేయాలా, ఇందులో ఆ రాగి ఎంత ఉందో ఇత్తడి ఎంత ఉందో చూడొద్దా అని ముందు దాన్ని మేలిం చేస్తాడు. అందులో కొంత తరుగులు పోతాయి. మేలిం దగ్గర నిర్ధారణ చేస్తాడు, అది అగ్ని చేసిద్ది. అట్లాగే మనలో ఉన్నటువంటి మై మై మలినం మైల కొంత మనకు తెలియదు, అది లోపల పొరల్లో ఉంటుంది. మొత్తాన్ని క్లీన్ చేయడానికి ఆయన కంసాలి పాత్ర పోషిస్తాడు. అగ్నిలో పెట్టి ఊతాడు నిన్ను. ఎక్కడ? అగ్నిలో పెట్టి ఊతాడు. నీ దగ్గర ఉన్న మెతకంతా బయట కొడతాడు. మేలిమి మేలిమి చేసి అప్పుడు నిన్ను ఒక ఆభరణంగా తీర్చిదిద్దుతాడు. ఎందుకు మేలిం చేయాలి? నిన్ను ఒక అందమైన ఆభరణంగా తీర్చిదిద్దటానికి. పాత్రను చేయక ముందు కుమ్మరి పొలం నుంచి తెచ్చిన మట్టిని శుభ్రపరుస్తాడు. ఎందుకు శుభ్రపరచాలి? ఒక చక్కని పాత్రగా నిన్ను రూపుదిద్దటానికి. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా నీ ఆశ నిరాశ.
వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తబలాలు ఎందుకు కొంచెం ఆ తబలాలు తప్పకుండా చూసుకో.
యాక్టివ్ లేదు అందులో. ఆ డోలక్ చాప్ వినపడట్లా అంటే నా మోనిటర్స్లో. నీకు అక్కడ బాగానే ఉండొచ్చు, వాళ్ళకి కూడా బాగానే ఉండొచ్చు, కానీ మీకు బాగానే ఉందా? నాకు మోనిటర్స్లో వినపడట్లా. చూసుకుంటుంది. ఇంక అయిపోయిందిలే, ఇప్పుడు కాదు, ఇంకా ఫైనల్ అయిపోయింది. ఏం చెప్పానండి ఫస్ట్? ఒక దైవజనుడు అనే వానికి దేవుడిచ్చిన ఆధిక్యత ఎంత గొప్పది. ఆ దైవజనుడు ఏవే విషయాల్లో విలువలు ఇచ్చాడు? కాలి దుమ్ము దగ్గర నుంచి, చేతి వస్త్రం దగ్గర నుంచి, నోటి మాట దగ్గర నుంచి దేవుడు తన దాసులకు ఇచ్చిన రెస్పెక్ట్ అది. రెండోది మనం ఏం చేయాలి? అపార్థం చేసుకోవద్దు. అపార్థం చేసుకుంటే మనం పాడవుతాం, మనం పాపంలో పడతాం. అర్థమైందా? అపార్థం చేసుకున్న హవ్వ దేవుని ప్రేమను శంకించింది, వద్దన్న పని చేసింది. ఈ వద్దన్న పనులు ఎందుకు చేస్తారో తెలుసా? చెప్పినోడిని అపార్థం చేసుకుని. వాళ్ళకి తెలియదు పోయి గుంట్లో పడతారని. అపార్థం చేసుకుని ఎవరిని ఇబ్బంది పెట్టారు? వాళ్ళే ఇబ్బంది పడ్డారు, దేవుణ్ణి కూడా ఇబ్బంది పెట్టారు. మరి వాళ్ళు ఆ పని చేసినందుకే మహిమను వదిలిపెట్టి వచ్చి మళ్ళీ సిలువ ఎక్కాల్సి వచ్చింది. అదే ఆ పని చేయకపోతే ఇప్పటికీ మొత్తం అద్భుతంగా ఉండేవాళ్ళు, ఇక భూమే పరలోకం అయ్యేది. అందుకే ముసలు దొరికితే చెప్పాలనిపిస్తుంది నాకు. రేపు పోతంగా చెబుతా, దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు చేసిన అపార్థ పనికి మాలిన పనికి ఆయన అన్ని బాధలు పడాల్సి వచ్చింది అంటే ఆమెమంటుంది తెలుసా? మంచో చెడ్డో నేను తేడా పడబట్టేగా మరి ఆయన వచ్చి భూమి మీదకి వచ్చి ఆయన అంత చేసి ఆయన ప్రేమ మనకు అర్థమైంది, ఏమనుకోవాకరా మనవడా అంటది. ఎన్నో మనవడు నేను తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అందరికీ హవ్వ కదా అమ్మ, అందరికి మూలం ఆమెగా. ఇప్పుడు యోసేపన్నలు యోసేపును అమ్మకపోతే యోసేపు విలువేందో మనకు తెలిసేది కాదు. దానియేలును వారు శ్రమ పెట్టకపోతే దానియేలు గొప్పతనం మనకు తెలిసేది కాదు. కాబట్టి కొన్నిసార్లు కొంతమంది చేసే ఇబ్బందికరమైన పనులు కూడా మనకు దీవెనగా మారేటట్టు దేవుడు చేస్తాడు. మనమేందో సమాజానికి అర్థమయ్యేటట్టు చేస్తాడు. కాబట్టి ఏం కృంగిపోవద్దు, కలత చెందొద్దు, తొందరపడి దేవుణ్ణైనా భక్తులైనా అపార్థం చేసుకోవద్దు. విధేయత చూపండి, లోబడండి. ఇందులోనే చెప్పాను వివేచించండి అని. ఏం చేయండి? వివేచించండి, పరిశీలించండి. సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ ప్లేస్లో ఉండి తొందరపడి ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకొని తృణీకరించి ఎగతాళి చేయొద్దు. ఏ వ్యక్తినైనా నీ పక్కనే కూర్చుంది, తెలిసి తెలియక పాపంలో పడింది. ఇక నువ్వు పురుగును చూసినట్టు చూస్తుంటావు, పురుగును చూసినట్టు చూస్తుంటావు. నువ్వు ఎందుకు చూడాలి? తొట్టుపడ్డ వాళ్ళని పురుగుల్లా చూడటం గొప్పతనమా? అర్థం చేసుకొని నీ స్థానంలో నేనున్నా అంతే శోధించబడతాను, భయపడకు, దేవుడు క్షమిస్తాడు నిన్ను, ఆయన రక్తంతో కడుగుతాడు, దిద్దుకో, మళ్ళీ మొదలుపెట్టు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చిన తర్వాత రెండంతలుగా ఆశీర్వదించబడ్డట్టు నువ్వు నిన్ను ఆశీర్వదిస్తాడు నా దేవుడు, సరిదిద్దుకో అని నువ్వు ధైర్యపరిస్తే ఎంత బాగుండు నీ తోటి వారిని, బలహీనపడ్డ వారిని. కానీ సహజంగా మనం ఏం చేస్తాం తెలుసా? ఎక్కడా లేని పరిశుద్ధులు భూమి మీద ఊడిపడ్డట్టు మన బిల్డప్, పురుగులను చూసినట్టు చూస్తాం వాళ్ళని. తప్పు కదా? నేను చెప్పనా ఏమైద్దో? ఎదుటి వాళ్ళు తేడా పడ్డప్పుడు వాళ్ళని పురుగులను చూసినట్టు నువ్వు చూస్తే ఖచ్చితంగా అది నీకు ఎదురైద్ది.